చేయొద్దని మాత్రం కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయం చేయడానికి కూడా మనకి మనస్కరించాలి. ఆ లోపల పిల్లల్ని చూస్తే మనసు తరుక్కుపోయింది. నిన్న పద్దెనిమిది సంవత్సరాల్లో అందరూ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. వాళ్ళ మీద రాజకీయాలు దేనికండి? వీలైతే సాయం చేద్దాం, సపోర్టుగా నిలబడదాం.
సార్, పిల్లలు మేడం, పిల్లలు మాట్లాడుతున్నటువంటి విషయం చూసుకుంటే కనుక కుమారి అనే మే- ఒక ఆవిడ లోపల
మేడం, పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారు కదా, ఏం చెప్పారు మేడం?
ఆవిడని ఆల్రెడీ విషయం తెలిసిందంటే ఆవిడని ఇక్కడి నుంచి పంపించడం కూడా జరిగింది.
ఉన్నటువంటి.
ఆవిడ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు. నేను మళ్ళీ వాళ్ళందరూ సపరేట్గా లోపల స్టాఫ్ని అందరినీ వేరేగా కూర్చోబెట్టి ఓన్లీ పిల్లలతోనే మాట్లాడాను. కాకపోతే ఆ విజువల్స్ అన్ని బయటకు రాకూడదు కాబట్టి మీకు ఇవ్వట్లేదు అంతే.
నేరుగా మీరే పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారు, ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు?
యా, వాళ్ళ పిల్లలు ఒకటేనండి. ఇప్పుడు పిల్లలు కొంత కొంతమంది చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో వస్తారు. కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఉండదు. కొంతమంది పేరెంట్స్ కావాలని అక్కడ అంటే బయటకు పెడితే వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి కొంతమంది పేరెంట్సే దగ్గర నుండి వీళ్ళని హోమ్లో జాయిన్ చేసే పరిస్థితి. కొన్ని కొన్ని కేసెస్లో పోక్సో కేసెస్లు, ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ.
పేరెంట్స్ రెస్పాండ్ అవ్వని పరిస్థితి, పేరెంట్స్ రెస్పాండ్ కూడా అవ్వని పరిస్థితి.
నిజంగా కడుపు తరుక్కుపోయిందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఏడు జిల్లాలకి ఇది ఒకటే హోము పదమూడు జిల్లాలు.
పదమూడు జిల్లాలండి
అదే జిల్లాకు ఒకటి పెట్టే ఆలోచన ఏమైనా ఉందా? అంటే ఇక్కడ ఫోర్స్ ఎక్కువ అవుతుంది కదా, సిబ్బంది.
ప్రస్తుతానికి ఉన్న. నో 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 ఇక్కడ చాలా పెద్ద బిల్డింగ్, లోపల పెద్దది, సఫిషియెంట్గానే ఉన్నారు. అన్ని క్యాంప్స్ అన్నీ ఉన్నాయి, కెమెరాస్ అన్నీ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. గవర్నమెంట్ ఒకసారి అదే పరిస్థితి కావాలి అని అలా ఆ పరిస్థితి.
కూడా గవర్నమెంట్.